హలో ఫ్రెండ్స్, నేను మీ Reshma. ఈవినింగ్ డ్యూటీ నుంచి ఇంటికి పికప్ చేసుకోవడానికి రోజు వెళ్తూ ఉంటాం కదా. సో ఇవాళ ఇంటికి కాకుండా అటు నుంచి అటే డీమార్ట్కి షాపింగ్ వెళ్తున్నాం. చిన్న కొన్ని గ్రాసరీస్ తీసుకోవాల్సి ఉంటే వస్తుండగా రోడ్ సైడ్ ఏది చూసినా కావాలి తినాలి అంటుంది. బహుశా ఆకలేమో. ఆఫ్టర్నూన్ స్కూల్లో ఎగిరి టయర్డ్ అయిపోయి రాగానే పడుకునేసింది, సరిగ్గా తినలేదు. ఇంకా రోడ్ సైడ్ అంతా జంక్ ఫుడ్, బోండాలు, బజ్జీలు, ఇంకా పానీపూరీలు ఇవే కనిపిస్తున్నాయి తన కంటికి. సరే అని చెప్పేసి ఒక దోశ షాప్కి అయితే తీసుకొచ్చాము. ఒక ప్లెయిన్ దోశ, ఒక ఉద్దిపప్పు వడ, మసాలా వడ మా ఇద్దరి కోసం తీసుకున్నాం. దోశ పాపకని చెప్పేసి తీసుకున్నాము. ఇక్కడికి వచ్చి లేదా బయట వెళ్ళి చూసి తింటేనే అర్థమవుతుంది మనం ఇంట్లో వేసే దోశలు కానీ ఇడ్లీలు కానీ ఎంత విలువైనవో వాల్యుబుల్ అయినవో తెలిసి వస్తుంది మన ఇంట్లో వాళ్ళకి కూడా. టేస్ట్ కాస్ట్ అన్నీ షాకింగ్గానే ఉన్నాయి. అంటే టేస్ట్ చాలా బాగుండింది, ప్రైజెస్ కూడా పర్లేదు. వాళ్ళు మెయింటైన్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అది రీజనబుల్ అనిపించింది. నా పిచ్చి నాదే అన్నట్లు యాడ్కి వెళ్ళినా ఈ ప్లాంట్స్ దగ్గర చూసుకొని పొజిషన్ ఇక్కడే తినాలని చెప్పేసి ఈ టేబుల్ దగ్గర కూర్చున్నాము. కొన్ని టైప్ ఆఫ్ ఇండోర్ ప్లాంట్స్ అన్ని చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు, చూడడానికి చాలా బాగా అనిపించింది. మెయిన్ అట్రాక్షన్ ఇదే. అక్కడ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాము. Monthly Groceries డీమార్ట్లో are Reliance మార్ట్లో అలా మార్చి మార్చి తీసుకుంటూ ఉంటాము. ఎక్కడైనా అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి ఇలాంటి మార్ట్స్లో. ఏంటంటే అడ్వాంటేజెస్ ఏంటంటే ఎక్కడ మనం రీటైలర్ షాప్స్లో తీసుకున్నా ఇక్కడికి అక్కడికి five to ten percent discount అయితే మనకి ఇక్కడ ఉంటుంది. కొద్దిగా తక్కువే ఉంటుంది ప్రైజెస్. అక్కడ ట్వంటీ రూపీస్ ఉండేది ఇక్కడ ఎయిటీన్కి అలానే ఇస్తూ ఉంటారు. కానీ డిసడ్వాంటేజ్ ఏంటంటే కళ్ళకు కనిపించినవి, అనవసరమైనవి, అవసరమైనవి ఏవి తేడా లేకుండా మనసుకు నచ్చిందంతా తీసేసుకుంటూ ఉంటాము. లేడీస్ వీక్నెస్ని బాగా క్యాచ్ చేసుకొని వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అంటే లేడీస్ వీక్నెస్ అని ఎందుకు అంటున్నానంటే ప్రతిదీ మనకు యూజ్ అన్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అన్నా దీని యూజ్ ఉంటుందని చెప్పేసి అయితే కార్ట్లో వేసేసుకుంటూ ఉంటాము. ఇక్కడ గ్రాసరీస్ అన్నీ తీసుకున్నాక బుక్ స్టాల్ దగ్గరకు వచ్చాను. ఎందుకంటే పాప స్కూల్లో హోంవర్క్ ఇస్తారు, వాళ్ళకి బుక్స్ ఉన్నాయి. ఆ హోంవర్క్ ఏంటంటే ఒక రోజుకి ఒక పేజ్లో కలర్ వేయమంటే తను ఏకంగా అన్ని పేజెస్లో వేసేయాలని కూర్చుంటుంది, ఏడుస్తుంది ఇవ్వలేదంటే. అలా కలర్స్ కానీ రౌండ్ అప్ చేయడం, యాక్టివిటీస్ ఇవన్నీ వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేజే ఇస్తారు టీచర్స్. తిను మొత్తం వేసేయాలా, బుక్ మొత్తం గీసేయాలంటుంది. అందుకని తన కోసం సపరేట్గా ఒక యాక్టివిటీ బుక్స్ ఒక రెండు తీసుకున్నాను. ఇవాళ కొన్ని ఏదైతే ఉందో అవి మాత్రమే తీసుకున్నాను. ఇది నా Monthly Grocery list కాదు, ఆల్రెడీ ఈ మంత్ స్టార్టింగ్లో ఒకసారి వెళ్ళాను. ఇది మంత్ మిడిల్ అని చెప్పచ్చు. సో మళ్ళీ కావాలనిపిస్తే మళ్ళీ వెళ్ళాను. యాక్చువల్గా ఇది గుడ్ ప్రాక్టీస్ కాదు, ఒకసారి వెళ్ళి అన్నీ తీసుకోవాలి అంటూ ఉంటాడు మా ఆయన. కొన్ని ఎమర్జెన్సీగా అయిపోతే ఇంకేం చేయలేము. ఫస్ట్ టూ వచ్చేసి ఒకటి చీపురు కట్ట తీసుకున్నాను, రెండు door mat and tissue papers. ఇది వచ్చేసి వచ్చేసి ప్యూర్ గానుగాడించిన వేరుశనగ పప్పుల నూనె అన్నారు. ఆల్రెడీ ఈ బ్రాండ్ నేను ఇంతకు వరకు వాడాను, నాకు ప్యూర్ అనిపించి మళ్ళీ సెకండ్ టైం కొనుక్కున్నాను. ఇది నువ్వులు హాఫ్ కేజీ వైట్ నువ్వులు, నువ్వులు పల్లి లడ్డు చేస్తూ ఉంటాను కదా దానికోసము. బ్లాక్ నువ్వులు లాస్ట్ టైం తెచ్చాను, మట్టి మట్టిగా సరిగ్గా క్లీనే చేయలేదు, అది లూజ్లో వేరే దగ్గర తీసుకున్నా ఆర్గానిక్ అంటే. సో దానికంటే నేను ప్రతిసారి ఇదే తీసుకునేదాన్ని, కామ్గా ఈసారి ఇదే తీసుకున్నాను. నెక్స్ట్ హిమాలయన్ పింక్ సాల్ట్, ఇది టాటా బ్రాండ్, ఇదే కొంటానని ఏం లేదు, ప్రతిసారి ఇదే తీసుకుంటానని ఏం లేదు. సాల్ట్ వరకు పింక్ సాల్ట్లో ఏది డిస్కౌంట్లో ఉంటే అదే తీసేసుకుంటాను, ఇది కొద్దిగా కాస్ట్ కాబట్టి. ఇది వచ్చేసి బ్రౌన్ షుగరు, ఈవినింగ్ ఒక్క పూట మాత్రమే కాఫీ తాగుతారు మా ఆయనకి, నాకు అంతే. ఎప్పుడో ఒకసారి తాగాలనిపిస్తే బ్రౌన్ షుగర్ వేసుకొని తాగుతాం, వైట్ షుగర్ మానేసాము. పాపకి ఓన్లీ మిల్కే, without any sugar, brown sugar కానీ. ఇది రెడ్ రైస్, దీంతో మ్యాక్సిమం పుట్టు చేస్తూ ఉంటాను. దీన్ని ఎలానే తీసుకుపోయి పౌడర్ చేసుకునేస్తే మిల్క్ ఇచ్చేసి మనకు పౌడర్ వస్తుంది కదా, దాంతో పుట్టు చేసుకోవచ్చు. కొబ్బరి బెల్లం వేసి సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా. రెడ్ రైస్ వాడాలి. అండ్ సోంపు ఒక ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు తీసుకున్న ఒక చిన్న ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టెంట్ కాఫీ పౌడరు, ఈసారి కాంటినెంటల్ తీసుకున్నాను. ఇది కూడా పర్టికులర్ ఇదే అని ఏం లేదు, ఏది ఆఫర్లో నడిస్తే అది చల్లుతాం మన ఇంట్లో. ఇది కాంటినెంటల్ది మామూలుగా వన్ ట్వంటీ, ఇది హండ్రెడ్కి ఇస్తే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి నేను మెయిన్గా గార్డెన్ కోసం తీసుకున్నాను. ఏంటంటే మెంతులు, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ రేట్ ఉంటుంది డీమార్ట్లో కానీ రిలయన్స్ మార్ట్లో కానీ మెంతులు ప్యాకెట్ ఇలా అయితే. మామూలుగా హోల్సేల్ షాప్స్లో అయితే అది జర్మినేట్ అవ్వదు. ఆల్రెడీ ఇంట్లో ఉంది, మళ్ళీ ఒకటి తీసుకున్నాను. ఫైనల్గా మనం చాపింగ్ బోర్డ్ కొనుక్కున్నాము ఎట్టకేలకి. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను చపాతీ రోలర్ మీదే నేను వెజిటబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా దానికి స్వస్తి పలికే టైం అయితే వచ్చింది. ఇది బ్యాంబూది, మంచి క్వాలిటీగా ఉంది, తీసేసుకున్నాను. ఇలా అత్యంత అవసరమైనప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంట్లో కానీ కిచెన్లో కానీ స్వాప్ చేసుకుంటూ వెళ్ళామంటే బిల్ పే చేసే వాళ్ళకి పెద్దగా భారం అనిపించదు. అదర్వైజ్ మనల్ని అటు సైడ్కి ఇంకెప్పుడు తీసుకెళ్లరు, లిస్ట్ వేసివు నేనే పట్టుకొస్తానంటారు. అండ్ ఇంకొన్ని గ్రాసరీస్తో పాటు కొబ్బరికాయ ఎక్కడికెళ్ళినా తీసేసుకుంటాను నేను. వెజిటబుల్ షాప్కి వెళ్ళినా కానీ ఇలాంటి గ్రాసరీస్కి వెళ్ళినా కానీ కొబ్బరికాయ కనిపిస్తే మాత్రం అయితే బ్యాగ్లో వేయాల్సిందే. ఎగ్స్ బ్రేక్ చేస్తానో లేదో కానీ ఇంట్లో కొబ్బరికాయ మాత్రం వీక్లో వన్ ఆర్ టూ బ్రేక్ అవుతూనే ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ వాడేది వచ్చేసి కందిపప్పు. మంత్కి టూ కేజీస్ దాకా కూడా అయిపోతుంది. ఉండని మేమిద్దరము, ఒక చిన్న పాప. కందిపప్పు ఇంకా వేరుశనగ పప్పు ఈ రెండు రాకెట్ స్పీడ్లో ఖాళీ అయిపోతూ ఉంటుంది మంత్ ఎండ్కి వచ్చేసరికి. ఇంకా బట్టల సోపు పేస్ట్ వచ్చేసి పెప్సోడెంట్ తీసుకున్నాను. ఇది కూడా ఆఫర్లో ఏది నడిస్తే ఆ పేస్ట్ ఎత్తేసేసుకుంటాను. ఇంకా రబ్బర్ బ్యాండ్లు ఎన్ని ఉన్నా సరిపోదు మా ఇంట్లో. మా పాపకి అదొక పిచ్చి, చిన్నప్పటి నుంచి అంతే. నా జుట్టులో రబ్బర్ బ్యాండ్ ఉంటే పీకేసి ఇంట్లో హైడ్ అండ్ సీక్ ఆడుతుంది, ఎక్కడంటే అక్కడ దాచిపెట్టేస్తుంది. ఇప్పుడు కూడా అంతే, తను ఎంత కొట్టినా అరిచినా కానీ మారదు ఆ విషయంలో మాత్రము. ఇంకా లాస్ట్కి బిల్ మాత్రమే మిగిలింది బ్యాగ్లో, మొత్తం రోల్ చేసేసేస్తున్నారు. ఓపెన్ చేసి చూస్తే ఇది హాఫ్ గ్రాసరీస్ అయ్యే ఖర్చు అనుకోవచ్చు మంత్కి. సో ఫుల్ వచ్చేసి వన్ సిక్స్ జీరో సిక్స్ అయింది. ఇది హాఫ్ అనుకుంటే ఫుల్ ఎంత అవుతుంది అంతే మన మంత్లీ గ్రాసరీస్కి మాత్రమే. వెజిటబుల్స్కి మళ్ళీ సపరేటు, ఫ్రూట్స్కి సపరేటు, డ్రై ఫ్రూట్స్కి సపరేటు. ఇంకా పల్సెస్ ఉంటుంది కదా, అలసందలు, గుగ్గుళ్ళు, పచ్చ బఠానీలు, పచ్చ పెసళ్ళు, ఉలవలు, వీటితో పాటు మిల్లెట్స్ కూడా సపరేట్గా తీసుకుంటాను మంత్లీ. ఇంకా ఎవ్రీడే మిల్క్ వస్తుంది మన ఇంటికి. సో ఇవన్నీ సపరేట్ వీడియో నేను ఇంకొకటి చేస్తాను. ఇవన్నీ సర్దేసేసి ఇంకా రేపటికి మీల్ ప్రిపరేషన్కి కొన్ని అయితే నేను వెజిటబుల్స్ రెడీ చేసుకుంటున్నాను. తోటాకు కట్ చేసుకున్నాను, బీన్స్ కట్ చేసుకున్నాను, ఇంకో దగ్గర పొన్నంగట్టాకు కట్ చేసుకున్నాను. ఇవి రేపు మార్నింగ్ వాష్ చేసి అలానే కుక్ చేసేయచ్చు. ఇవన్నీ కట్ చేసుకోవాలంటే వన్ అవర్ పడుతుంది ఈజీగా నాకైతే. అందువల్ల మార్నింగ్ వన్ అవర్ సేవ్ అయినట్టు ఉంటుందని చెప్పేసి నేను నైటే రెడీ చేసేసుకుంటాను. ఇంకా పెరుగు ప్యార పెట్టేశాను. ఇంకా బాదం గమ్ ఉంటుంది కదా, గోందు, అది నానబెట్టేశాను. ఇవన్నీ పర్ఫెక్ట్గా అయిపోయి కిచెన్ సింక్ మొత్తం క్లీన్గా ఖాళీ అయిపోయి ఉంటే ఆ డే అనేది నాకు హ్యాపీగా ఎండ్ అయినట్టు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. Eighty percent of the days ఇలానే ఉండాలని నేను ట్రై చేస్తూ ఉంటాను, ప్లాన్ చేస్తూ ఉంటాను, కానీ కుదరదు. ఒకటి రెండు రోజులు తప్పుతుంది. టయర్డ్ అయిపోవడం వల్ల, ఇంకొక ఇంకొక హెల్త్ ఇష్యూస్ వల్ల నేను అలానే వదిలేసి పడుకునేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటుందంటే నాకు చాలా క్లమ్జీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా టైం సేవ్ అవుతుంది, మైండ్ కూడా ఫ్రీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి లంచ్ బాక్స్కి వచ్చేసి బీన్స్ కొబ్బరి ఫ్రై అండ్ ఆకుకూర పప్పు, రైస్, బనానాస్ పెట్టేశాను మా ఆయనకి లంచ్ బాక్స్కి. చూసారంటే ఆ లంచ్ బాక్స్ కూడా మనం ప్రాపర్గా ప్లాన్ చేసేయచ్చు. మనం మంచి ఫుడ్ పెట్టాము మన వాళ్ళకి అని చెప్పేసి ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. That's about today's video. Bye.